హాయ్ అండి, నమస్తే. Welcome to Anu Creations. డైరెక్ట్గా మ్యానుఫ్యాక్చరర్స్ నుంచి మీకు ఈరోజు వీడియోలో సిల్వర్లో ఇప్పుడు కొత్తగా వచ్చిన బ్యూటిఫుల్ మోడల్స్ని చూపిస్తున్నానండి. తక్కువ వెయిట్లో హెవీగా కనిపించే మోడల్స్ అన్నీ కూడా ఇప్పుడు మీరు చూడబోతున్నారండి. ఎక్కడా చూడనటువంటి కొత్త మోడల్స్ అన్నీ కూడా ఇప్పుడు మీకు చూపిస్తాను. అదేవిధంగా ప్రైస్ వచ్చేసి హోల్సేల్ ప్రైస్లో అండి. మన సంఘవి సిల్వర్ ఎంపోరియం వాళ్ళు మ్యానుఫ్యాక్చరర్స్ కాబట్టి మనకి హోల్సేల్ ప్రైస్లోనే సింగిల్ ఐటెం కూడా ఇస్తారు. మన స్టోర్ లొకేషన్ వచ్చేసి విజయవాడలో ఉంటుంది. సో కింద ఫ్లోర్, గ్రౌండ్ ఫ్లోర్ అంతా కూడా సిల్వర్ జ్యువెలరీ, ఫస్ట్ ఫ్లోర్ అంతా కూడా మనకి మొత్తం కంప్లీట్ సిల్వర్ యాంటిక్ అలాగే రెగ్యులర్ సిల్వర్ ఐటమ్స్ ఉంటాయి. ఎగ్జాక్ట్గా జైహింద్ కాంప్లెక్స్ ఆపోజిట్లోనే మన షోరూమ్ అయితే ఉంటుంది. ఫస్ట్ మీకు అందరికీ ఇష్టమైన ఒక ఐటెం చూపిస్తున్నానండి. ఇవి వచ్చేసి సిల్వర్ ఫ్లవర్స్. ఒక్కొక్కటి సిక్స్ టు సెవెన్ గ్రామ్స్ పడుతుంది. రిటర్న్ గిఫ్ట్స్గా ఒక మంచి ఐటెం. రోజు ఇంట్లో దేవుడి పటాలకు కూడా పెట్టుకోవచ్చు. నెక్స్ట్ మోడల్ ఇప్పుడు పెళ్ళిళ్ళ సీజన్ స్పెషల్ అనమాట. ఇవన్నీ కూడా వెండి బిందెల్లో వచ్చిన కలెక్షన్ అండి. ఇందులో దశావతార మోడల్ ఉంది, అష్టలక్ష్మి మోడల్, టొమాటో మోడల్, అలాగే కూజా టైప్ బింది, ఇవన్నీ కూడా ఉన్నాయి. ఇదైతే పెళ్ళిళ్ళలో యూస్ చేస్తారు ఉంగరాల ఆట కోసం, పెద్ద ఓపెనింగ్ ఉండాలి. ఇది వచ్చేసి కూజా బిందె అనమాట. చిన్న బిందెలు అయితే ఫైవ్ హండ్రెడ్ గ్రామ్స్ నుంచి వన్ కేజీ లోపు మంచి మోడల్స్ ఉన్నాయండి. కావాల్సిన వారు కాంటాక్ట్ చేయండి. అలాగే ఇవి వచ్చేసి పొంగలి గిన్నెలు అనమాట. ఇవి చాలా పెద్దగా ఉన్న పొంగలి గిన్నెలు. వన్ కేజీ వరకు రైస్ అయితే మనం ఇందులో కుక్ చేసుకోవచ్చు. ఇదైతే కొంచెం చిన్న మోడల్ అండి. ప్లేట్ కూడా సిల్వర్తోనే వస్తుంది. రోజ్ వుడ్తో తక్కువ వెయిట్లోనే వచ్చిందండి. ఇదైతే మనకి పెళ్ళిళ్ళకి పసుపు కొట్టడానికి యూజ్ చేస్తారు. ట్వంటీ వన్ థౌజండ్ పడుతుంది. వెండి రోలు ఇంకా రోకళ్ళు రెండు వస్తాయండి. చాలా బాగుంటుంది. పెళ్ళిళ్ళప్పుడు మనం పసుపు దంచుకోవడానికి యూజ్ చేసుకోవచ్చు. ఇంకా సిల్వర్ పూజా సెట్స్లో మనమైతే ఇట్లాగా కంప్లీట్ సెట్ లాగా తయారు చేసాము. ఇందులో ఆల్మోస్ట్ ఒక టెన్ టు ట్వెల్వ్ ఐటమ్స్ వరకు ఉంటాయండి. చిన్న సెట్ వచ్చేసి టూ not three grams పడుతుంది అలాంగ్ విత్ ప్లేట్. పెద్దదైతే త్రీ టెన్ గ్రామ్స్ అండి. చాలా బాగుంది అసలు, ఫుల్ పూజా సెట్ కవర్ అవుతుంది. డైనింగ్ టేబుల్ మీద రైస్, కర్రీస్ సర్వ్ చేసుకోవడానికి ఇవి సర్వింగ్ డిషెస్ అండి. అలాంగ్ విత్ ప్లేట్ వస్తుంది. అలాగే మనకి టేబుల్ మీద ప్రొటెక్షన్ కోసం కింద స్టాండ్స్ కూడా వచ్చాయి. డైరెక్ట్గా వేడివి టేబుల్ మీద పెట్టినా ఏమీ అవ్వకుండా ఉండడం కోసం మనమైతే ఇట్లా స్టాండ్స్ కూడా ఇచ్చాము. ఇందులో చిన్న డిష్ వచ్చేసి టూ ఫార్టీ టూ గ్రామ్స్ పడుతుందండి. ఇందులో ఫోర్ టు ఫైవ్ సైజెస్ వరకు ఉన్నాయి. పెద్దదైతే ఆల్మోస్ట్ మనకి సెవెన్ టు ఎయిట్ హండ్రెడ్ గ్రామ్స్లో వస్తుంది. అండ్ ఇప్పుడు బాగా ట్రెండ్ అవుతున్న ఈ గోల్డ్ అండ్ స్టోన్ వర్క్తో వచ్చిన సిల్వర్ ఐటమ్స్ చూపిస్తున్నాను. ఇదైతే కలసం సెట్ అండి. ఇది చూడగానే ఒక కస్టమర్ అయితే వెంటనే పర్చేస్ చేసేసుకున్నారు. అంత బాగుంది ఈ మోడల్. ఇందులోనే మన దగ్గర కుందులు, కుంకుమ భరణలు, ఇంకా ప్రసాదం సర్వ్ చేసే బౌల్స్ కానీ గ్లాసులు, ఇవన్నీ కూడా మోడల్స్ అయితే ఉన్నాయి. ఈ గ్లాస్ వచ్చేసి ఒకసారి ఫినిషింగ్ చూడండి ఎంత బాగుందో. గిఫ్ట్గా ఇస్తే కూడా చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు ఎవరైనా సరే. వన్ ఫిఫ్టీ నైన్ గ్రామ్స్ పడుతుంది. కుందులు వచ్చేసి ఇవి రెండు కలిపి వన్ సిక్స్టీ గ్రామ్స్ అండి. ఏకవత్తి దీపారాధన చేసుకోవడానికి యూస్ చేసుకోవచ్చు. సో మొత్తం స్టోన్ వర్క్ చేశారు, పైన గోల్డ్ పాలిష్ వస్తుంది. ఇన్సైడ్ అంతా కూడా మనకి సిల్వర్ మీద ఇదంతా కూడా వర్క్ చేశారు.
ఇది ప్రసాదం సర్వ్ చేసుకునే బౌల్ అనమాట. ఇది నార్మల్ సిల్వర్ బౌల్ లాగానే ఉంటుందండి. పైన వచ్చేసి ఇలా స్టోన్ వర్క్తో మనమైతే డిజైన్ చేసాము. ఇది వచ్చేసి కుంకుమ భరిణ, చాలా బ్యూటిఫుల్గా ఉంది. పీకాక్ డిజైన్తో వచ్చింది. డెఫినెట్గా మీరు ఇది కనుక క్యారీ చేస్తే ఎక్కడ తీసుకున్నా అని ఖచ్చితంగా అడుగుతారు, అంత బాగుంది ఈ కొత్త డిజైన్స్. ఇవన్నీ మన సంఘవి సిల్వర్ ఎంపోరియంలో లేటెస్ట్గా వచ్చిన మోడల్స్ అండి. అందరికీ మోస్ట్ ఫేవరెట్ అయిన ఎలిఫెంట్ లెగ్ ప్లేట్స్ అండి ఇవి. కింద బేస్ వచ్చేసి ఎలిఫెంట్ లెగ్ ప్లేట్ లాగా వస్తుంది. సో ఇందులో మన దగ్గర ఎక్స్క్లూజివ్ కలెక్షన్ అయితే ఉందన్నమాట. ఇది చూసారా, ఓన్లీ నైన్ సెవెంటీ గ్రామ్స్ పడుతుంది, చాలా పెద్దగా వచ్చింది. అలాగే మీకు తక్కువ వెయిట్లో కావాలనుకుంటే ఇది ఫైవ్ హండ్రెడ్ గ్రామ్స్లో తీసుకోవచ్చు. ఇంకా ఈ మోడల్లోనే మన దగ్గర వన్ ఫిఫ్టీ గ్రామ్స్లో కూడా ఉన్నాయి. మీకు స్క్రీన్ మీద ఇంచెస్ అలాగే వాటి వెయిట్స్ కూడా క్లియర్గా రాశానండి. దాన్ని బట్టి మీకు మీ బడ్జెట్ ప్రకారంగా మీరైతే కొనుక్కోవచ్చు. సో ఇది వచ్చేసి చాలా తక్కువలో వచ్చింది, one fourteen grams seven inches వరకు వస్తుంది. చాలా బాగుంటుంది మోడల్ అయితే. సో టోటల్ కలెక్షన్ చూపిస్తున్నానండి. వన్ ఫోర్టీన్ గ్రామ్స్ నుంచి నైన్ హండ్రెడ్ గ్రామ్స్ వరకు ఉన్నాయి. ఇందులో మీకు three hundred, four hundred, five hundred ఆ రేంజ్లో కూడా ఉంటాయి. నెక్స్ట్ అందరి ఫేవరెట్ అయిన శంకు చక్ర గంగాళాలు చూపిస్తున్నానండి. ఇది వచ్చేసి ప్లెయిన్ మోడల్ అనమాట. ఫ్రంట్ అండ్ బ్యాక్ శంకు చక్రాల డిజైన్ అయితే మనకి కంటిన్యూ అవుతుంది. ఇందులో స్టార్టింగ్ సైజ్ వచ్చేసి ఓన్లీ ట్వంటీ గ్రామ్స్ అండి. Twenty grams is the smallest size. Twenty grams నుంచి మన దగ్గర ఫైవ్ హండ్రెడ్ గ్రామ్స్ వరకు ఉన్నాయి. శంకు చక్రాల్లోనే ఇది నక్షి ప్యాటర్న్లో వచ్చింది. ఇదైతే డిజైన్ మొత్తం కంప్లీట్ నక్షీలో ఉంటుంది. ఇది స్టార్టింగ్ సైజ్ వచ్చేసి సెవెంటీ ఫైవ్ గ్రామ్స్. తిరుమలలో స్వామి దర్శనానికి వెళ్ళేటప్పుడు జయ విజయ ఐడల్స్ మనకి కనిపిస్తాయి స్టార్టింగ్లో. సేమ్ అదే మోడల్లో వెండి కుందులు అయితే తీసుకొచ్చాము. ఆల్మోస్ట్ టెన్ ఇంచెస్ వరకు ఉన్నాయి. రెండు కలిపి ఎయిట్ సిక్స్టీ గ్రామ్స్ పడతాయండి. పూజా మందిరంకి ఒక మంచి డెకార్ ఐటెం లాగా కూడా యూస్ చేసుకోవచ్చు. మీ ఇంట్లో కానీ ఆఫీస్లో కానీ ఒక మంచి డెకార్ ఐటెం దేవునికి సంబంధించింది కావాలనుకుంటే ఇది తీసుకుంటే బెస్ట్ చాయిస్ అండి. వినాయకుడి విగ్రహం కొంచెం వెయిట్ ఎక్కువలోనే వచ్చింది. ఇది మనకి మూషికంతో పాటు వస్తుంది. చాలా బాగుంది మోడల్ అయితే, తప్పకుండా ట్రై చేయొచ్చు. ఇంకా ఇక్కడ చూపిస్తున్నవి ఇవి యాంటిక్ మోడల్స్ అండి. యాంటిక్లో ఇది ఫ్రూట్స్ బౌల్ అనమాట. ఇది కూడా డెకార్ కోసం యూస్ చేస్తూ ఉంటారండి. పెళ్ళిళ్ళలో, ఫంక్షన్స్లో మన ఫ్రూట్స్ కానీ ఇలాంటివన్నీ కూడా డిస్ప్లేగా పెట్టుకోవడానికి యూస్ చేసుకోవచ్చు. పూజా మందిరంలో కూడా మనకి బాగా యూస్ఫుల్గా ఉంటుంది. అదేవిధంగా ఇది కూడా ఒక మంచి యాంటిక్లో వచ్చిన ఐటమ్ అండి. మొత్తం అంతా కూడా లైన్స్తో డీటెయిలింగ్ అయితే ఇచ్చారు. పైన వచ్చేసి ఎలిఫెంట్ డిజైన్ వచ్చింది. లోపలైతే ఈ విధంగా మనకి పైన క్యాప్ ఓపెన్ అవుతుంది. అగరబత్తి స్టాండ్ యాంటిక్ అలాగే రోజ్వుడ్ కాంబినేషన్లో వచ్చింది. Three thousand five sixty nine పడుతుంది. ఇది మనం కార్లో కూడా ఒక డెకోర్ ఐటెం లాగా యూస్ చేసుకోవచ్చు, చాలా బాగుంటుంది.
అండ్ టులిప్స్ మోడల్ అండి. ఇది టులిప్స్ మోడల్ చాలా ఫేమస్ మోడల్ అండ్ అందరికీ ఎక్కువగా ఇష్టపడే మోడల్. తక్కువ వెయిట్లో వస్తుంది. Thirty four grams starting collection అండి. ఇది పసుపు కుంకుమ వేసుకోవడానికి యూజ్ చేస్తాము గుత్తెగిన్నెల్లాగా. సో ఇందులోనే మన దగ్గర డబుల్ ఫ్లవర్ ఉండేది, ట్రిపుల్ ఫ్లవర్ ఉండే సైజెస్లో డిఫరెంట్ మోడల్స్లో ఉన్నాయి. సో ఇది వచ్చేసి గోల్డ్ అండ్ సిల్వర్ కాంబినేషన్లో వస్తుంది. ఎవరికైనా గిఫ్ట్ చేయడానికి కూడా తక్కువ వెయిట్లో హెవీగా కనిపించే మోడల్. ఇది టూ ఫార్టీ టూ గ్రామ్స్లోనే వచ్చింది. చాలా పెద్ద సైజ్ అండి. పసుపు కుంకుమ గంధం అక్షింతలు పూజకు సంబంధించినవన్నీ కూడా ఇందులోనే వేసుకోవచ్చు. ఇంకా ఫోటో ఫ్రేమ్స్లో మన దగ్గర చాలా కలెక్షన్ ఉంది. ఇది కంప్లీట్ గోల్డ్తో వస్తుందండి. ఫోర్ సెవెన్ నైన్ వన్ పడుతుంది. అష్టోత్తరం చదువుకోవడానికి యూస్ చేసే స్టాండ్ అండి ఇది. పువ్వుల్ని మనం స్టాండ్లో అరేంజ్ చేసుకోవచ్చు. స్టాండ్ వచ్చేసి వన్ ఫిఫ్టీ వన్ గ్రామ్స్ అండి. ఫ్లవర్స్ వెయిట్ వచ్చేసి ఫిఫ్టీ ఎయిట్. సో తక్కువ వెయిట్లో వచ్చిన ఒక మంచి మోడల్ ఇది. అండ్ దీంతో పాటుగా ఇప్పుడు మన సంఘవి సిల్వర్ ఎంపోరియంలోకి ఎక్స్క్లూజివ్ గ్లాస్ ఐటమ్స్ కూడా తెప్పించాము. వాటికి సిల్వర్ ప్లేటింగ్తో వస్తుంది. ఇదైతే నైన్ థౌజండ్ వరకు అవుతుంది. ఇంకా ఇందులో మన దగ్గర బౌల్స్, గ్లాసెస్, ఇంకా షార్ట్ గ్లాసెస్ ఇవన్నీ కూడా ఉన్నాయండి. టీ కప్స్ కూడా అవైలబుల్గా ఉన్నాయి. ఈ గ్లాస్ మోడల్లోనే మీ కిచెన్కి కానీ దేవుని మందిరానికి కానీ యూజ్ చేసుకోవడానికి ఇలా స్టోరేజ్ కంటైనర్స్ కూడా అయితే మనం తీసుకొచ్చాము కంప్లీట్ సిల్వర్తో. ఇందులో different shapes and different sizes కూడా ఉన్నాయి. గిఫ్టింగ్కి కూడా ఒక మంచి ఆప్షన్ అండి. అందరూ ఇచ్చే బౌల్స్, కుందులు కాకుండా డిఫరెంట్గా ఇవ్వాలనుకుంటే ఇలా ట్రై చేయొచ్చు. బడ్జెట్లో ఒక మంచి ఐటెం కావాలనుకుంటే ఇది బెస్ట్ అండి. సెవెన్ ఫిఫ్టీ రూపీస్ పడుతుంది. చాలా బాగుంటాయి. అండ్ అన్ని దేవుళ్ళ మోడల్స్ మన దగ్గర ఉన్నాయి. మీరు ఆన్లైన్లో ఆర్డర్ ప్లేస్ చేసుకోవాలంటే స్క్రీన్ మీద ఉన్న నెంబర్కి కాల్ చేయండి. మీకు ప్రైజెస్ కూడా చెప్తారు. ఇండియా వైడ్ షిప్పింగ్ చేస్తారు. కస్టమైజేషన్ కూడా ఉంటుంది. ప్యూర్ సిల్వర్ ఐటమ్సే ఉంటాయండి మన దగ్గర. ఏ విధమైన జర్మన్ సిల్వర్ అయితే కాదు, అన్నీ కూడా pure silver items, silver jewellery కూడా ఉంటుంది. So Sanghvi Silver Emporium, Besant Road దగ్గర, విజయవాడ అండి. సో మీరు ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి. ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇన్స్టాగ్రామ్లో కూడా ఫాలో అవ్వండి. లింక్స్ అన్నీ కూడా డిస్క్రిప్షన్లో ఉన్నాయి. మళ్ళీ మరొక మంచి వీడియోతో మీ ముందుకు వచ్చేస్తాను. Till then take care and bye.